నమస్తే అండి, welcome to my channel. Tirupati laddu ప్రసాదం అయితే చాలా పెద్ద వివాదమే అయ్యేట్టు కనబడుతుంది. సహజంగా ఏంటంటే హిందువుల యొక్క మనోభావాలు దెబ్బతిన్నాయి. ఎవరికి వాళ్ళు చాలా తీవ్రమైనటువంటి మనస్తాపానికి గురైనటువంటి పరిస్థితి. అంటే ఒక కేజీ నెయ్యి మూడు వందల రూపాయలు మూడు వందల ఇరవై రూపాయలకి ఎలా వస్తుంది? కనీసం కనీస జ్ఞానం లేదా? పదహారు వందల రూపాయలు ఖరీదు కలిగినటువంటి నెయ్యి, స్వా స్వామివారి లడ్డూ తయారు చేయడానికి వాడేటువంటి నెయ్యి ఏదో కంపెనీ మూడు వందల ఇరవై రూపాయలకు సప్లై చేస్తుందంటే ఖర్చు తగ్గుద్దని చెప్పి ఆ నెయ్యిని ఎలా తీసుకుంటారు? కనీసం ఆ నెయ్యిలో ఉన్న ప్రమాణం ఏంటి, అది ఏ రకంగా సప్లై అవుతుందనే కనీస ఆలోచన లేకుండా, కనీస పరిజ్ఞానం లేకుండా ఈ రకమైనటువంటి రివర్స్ టెండరింగ్ పేరుతో, లేకపోతే ఖర్చు తగ్గుతుందనే పేరుతో స్వామివారి డబ్బులు కొంత స్వామివారి డబ్బులు కోట్ల రూపాయల భక్తుల యొక్క విరాళాలు, వాళ్ళందరి యొక్క మనోభావాలను పక్కన పెట్టి పాలకవర్గం ఏదో ఖర్చు తగ్గుతుందని చెప్పి ఆ రకమైనటువంటి కాంట్రాక్టు వేరే వాళ్ళకి ఇవ్వటం, ఇది దీనివల్లే కదా ఈ పరిస్థితి వచ్చింది. కనీసం అంత తక్కువ ధరకి ఎలా సప్లై చేస్తున్నారు? దాంట్లో నిజంగానే నెయ్యి ఉందా, లేకపోతే వేరే పదార్థాలు ఏమైనా ఉన్నాయనేటువంటి ఆ కనీస ఆలోచన కూడా ఎందుకు చేయలేదు అనేటువంటిది ఇవాళ భక్తులకు సంబంధించిన ప్రధానమైనటువంటి ప్రశ్న. pawankalyan గారు కూడా అదే చెప్తున్నారు. అందుకోసం ఆయన ప్రాయశ్చిత దీక్ష, ఆయన ప్రభుత్వం గత వైసీపీ ప్రభుత్వంలో అనేక వైఫల్యాలను నా దృష్టికి తీసుకొచ్చారు. అనేక వాటిపై నేను పోరాటాలు చేశాను. తిరుమల తిరుపతి దేవస్థానంలో వేల మంది హిందువులు ఉద్యోగులుగా ఉన్నారు, మరి పాలకవర్గంలో హిందువులుగా ఉన్నారు. వీళ్ళందరూ కూడా స్వామివారికి ఇంత అపవిత్రమైనటువంటి ప్రసాదాలని మరి నైవేద్యంగా పెడుతున్నప్పుడు, ఇలాంటి ప్రసాదంలో ఇలాంటి కల్తీ జరుగుతున్నప్పుడు కనీసం నా దృష్టికి ఎవరూ తీసుకురాలేదు. మీరు మన హిందువులు మేల్కొనాలి, హిందూ బంధువులారా మేల్కొనండి. ఇప్పటికైనా జరుగుతున్నటువంటి అన్యాయాలు, జరుగుతున్నటువంటి దాష్టికాలను ఎదుర్కోండి, చైతన్యంగా ఉండండి అని ఆయన పిలిపించినటువంటి ఆయన. హిందూ ధర్మం మిగతా ధర్మాలను గౌరవిస్తుంది. ఒక చర్చికు చర్చిలో అపవిత్రత జరిగినా లేకపోతే మసీదులో అపవిత్రత జరిగినా సహించం. అలా అని చెప్పి హిందూ దేవాలయాల్లో మీ ఇష్టం వచ్చినట్లుగా దాష్టికాలకు పాల్పడితే చూస్తూ ఊరుకునేటువంటి ప్రసక్తే లేదు అని ఆయన తీవ్రమైనటువంటి ఆవేదన చెందినటువంటి పరిస్థితి.
సనాతన ధర్మాన్ని కాపాడుకోవాలి, హిందూ ధర్మాన్ని కాపాడుకోవాలి, వేల సంవత్సరాల నుంచి వస్తున్నటువంటి ధర్మాన్ని అపవిత్రం చేయటం కోసం, ఈ ధర్మం పైన దాడి చేయటం కోసం ఎవరైనా ప్రయత్నం చేస్తే దాన్ని చూస్తూ ఊరుకునే ప్రసక్తి లేదు అని చెప్పి ఆయన మాట్లాడినటువంటి వైనం. అంటే దేశవ్యాప్తంగా కూడా ఈ విషయం పైన చర్చ జరుగుతుంది. ఎందుకంటే రామ మందిరం నిర్మాణంలో అయోధ్యలో బాలరాముని విగ్రహ ప్రారంభోత్సవ కార్యక్రమానికి లక్ష లడ్డూలు తిరు తిరుపతి నుంచి అయోధ్యకు పంపించినటువంటి వైనం. ఆ లడ్డూల్లో ఇవాళ కల్తీ ఉందనేటువంటిది వస్తున్నటువంటి సమాచారం, ల్యాబ్ రిపోర్ట్లో తేలినటువంటి అంశం. మరి ఇలాంటప్పుడు ఈ అక్కడ పంచినటువంటి ఆ లక్ష లడ్డూలు, ఆ రాముల వారికి పంపినటువంటి లక్ష లడ్డూల్లో కూడా ఇదే కల్తీ ఉండి ఉంటుందిగా. దీనిపైన దేశవ్యాప్తంగా కూడా ఒక ఆవేదన, ఒక చర్చ, ఇంత నీచమైన కార్యక్రమాన్ని కొడిగట్టారా అనేటువంటి బాధ హిందువులందరిలో కూడా ఉంది. మరి ఇంకోటి ఏంటంటే టీటీడీ మాజీ చైర్మన్ సుబ్బారెడ్డి గారు కానీ వాళ్ళు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ చెప్పేటువంటిది ఏంటంటే, సుబ్బారెడ్డి గారు నలభై ఐదు సార్ నలభై ఐదు సార్లు అయ్యప్ప స్వామి దగ్గరికి వెళ్ళొచ్చారు, అయ్యప్ప దీక్ష తీసుకున్నారు, ఆయన కంటే పెద్ద స్వామి ఎవరు ఉంటారని మాట్లాడుతున్నారు ఆయన. సుబ్బారెడ్డి గారు హిందూ కావచ్చు, హిందూ మనోభావాలకు అనుగుణంగానే ఆయన యొక్క ఆలోచనలు ఉండొచ్చు, కానీ జరిగిన తప్పిదం కనబడుతుందిగా కళ్ళకు కట్టినట్టుగా. ఈ తప్పు జరిగినప్పుడు ఈ తప్పు తెలియక జరిగిందా లేకపోతే ఎలా జరిగింది, తప్పు చేసిన వారిపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని మాట్లాడాలి. ఎవరు మాట్లాడినా, ఇవాళ వాళ్ళు పవర్లో ఉన్నా లేకపోయినా ఖచ్చితంగా దానికి బాధ్యత తీసుకోవాల్సిందే, లేదంటే క్షమాపణ కోరాల. జరిగినటువంటి తప్పిదం మరి అవగాహన రాహిత్యంతో జరిగిందా, ఎలా జరిగిందో ఏంటో తప్పైందని లెంపలేసుకుని స్వామివారికి క్షమాపణ చెప్తే కొంతవరకు దాన్ని దాన్ని కన్సిడరేషన్లోకి తీసుకోవచ్చు. అలా కాకుండా ఎదురుదాడి ప్రా ప్రారంభించారు. జరిగిన తప్పు కళ్ళకు కన కట్టినట్టు కనబడతా అంటే దానిపైన ఎదురు ఎదురుదాడి చేయటం వల్ల ఇంకా భక్తుల యొక్క మనోభావాలను రెచ్చగొట్టినట్టుగా భావించాల్సి వస్తుంది. ఏదేమైనప్పటికీ ఏంటంటే తిరుపతి లడ్డు ప్రసాదానికి సంబంధించినటువంటి అంశం దేశవ్యాప్తంగా చర్చలకి దారితీయటమే కాకుండా pawankalyan గారు పదకొండు రోజులు ఏడుకొండలవాడ క్షమించు అంటూ ఆవేదన వ్యక్తం చేస్తూ ఆయన ఒక పదకొండు రోజులు దీక్ష చేస్తున్నారు. ఆయన ఒక పిలిపిచ్చారు, ప్రతి హిందూ కూడా ఈ రకమైనటువంటి ఈ పాపానికి, జరిగినటువంటి పాపంలో ప్రత్యక్షంగా మనం భాగస్వాములమైనా కాకపోయినా స్వామివారికి జరిగినటువంటి అపరాధానికి అందరూ కూడా క్షమాపణలు కోరుకుని ఈ దీక్ష చేపట్టాలని చెప్పి ఆయన కోరుకున్నటువంటి వైనం. ఏదేమైనప్పటికీ ఏంటంటే మత మత విశ్వాసాలను దెబ్బతీసేలాగా, ధర్మాన్ని దెబ్బతీసేలాగా, భక్తుల యొక్క విశ్వాసాలని పట్టించుకోకుండా ఒంటెత్తి పోకడలతో గత ఐదు సంవత్సరాల్లో అదే జరిగింది. తిరుపతి అనేది ఒక ప్రత్యేకమైన పవిత్ర స్థలం. అక్కడ కొన్ని ఆచారాలు, కొన్ని సాంప్రదాయాలు, కొన్ని పద్ధతులు ఉంటాయి. వాటన్నిటినీ వదిలేసి ప్రభుత్వంలో మేము ఉన్నాము, మేము ఒక పాలకవర్గాన్ని నియమించాము, ఎట్టబడితే అట్లా చేస్తాము అంటే చాలా విషయాల్లో తప్పులు జరిగినాయి. పెద్ద పెద్ద భక్తులకి కావాల్సినటువంటి సౌకర్యాలు కొరవడినాయి గత ఐదు సంవత్సరాల్లో. ఒకప్పుడు తక్కువ ధరకు కాటేజీలు దొరికేవి, సామాన్య భక్తులు సైతం వచ్చి ఒకరోజు ఉండటానికి అవకాశం ఉండేది. ఇవాళంతా ఏంటంటే ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్పేసి ఒక్కొక్క భక్తుడు ఒకరోజు అక్కడ నివాసం, ఒక కాటేజ్ ఉండాలి అంటే, ఒక రూమ్లో ఉండాలి అంటే రోజుకు వెయ్యి నుంచి పదిహేను వందలు ఖర్చు అవుతున్నటువంటి వైనం. పెద్ద పెద్ద హోటల్స్కి పర్మిషన్ ఇచ్చారు. అక్కడ ఏ సామాన్యులు వెళ్ళి భోజనాలు చేసేటువంటి పరిస్థితి ఉండదు, సామాన్యులకు ఆహార పదార్థాలు దొరికే పరిస్థితి ఉండదు. అట్లా చాలా విషయాల్లో కూడా తరచుగా తిరుపతి వెళుతుంటాం కాబట్టి మాకు అర్థం గత ఐదు సంవత్సరాల్లో జరిగినటువంటి అంశాల్లో అనేక రకాల విషయాల్లో కొన్ని లోపాలు జరిగింది వాస్తవం. తిరుపతి లడ్డు ప్రసాదం విషయంలో కూడా గత కాలంలోనూ గత కాలంలో చాలా చాలా కాలం నుంచి తిరుపతి లడ్డు ప్రసాదంలో నాణ్యత తగ్గుతూ వస్తుంది. మరీ గత ఐదు సంవత్సరాల్లో అది మరి ఇంకా దిగజారినటువంటి పరిస్థితి. కర్ణాటకకు సంబంధించినటువంటి నందిని డైరీ వాళ్ళు నూనె నెయ్యిని సప్లై చేస్తున్నప్పుడు మరి దాన్ని మార్చి వేరే వాళ్ళకి, అంటే పేటెంట్ రైట్ కూడా అది టీటీడీకే ఉంటుంది తిరుపతి లడ్డు. ఇంకెక్కడ అలాంటి టేస్ట్, అంత రుచికరమైనటువంటి లడ్డు ప్రసాదం ఇంకెక్కడ దొరకదు. అది స్వామివారి సొంతం. అది దాన్ని వేటి దాన్ని దాంట్లో ఏమేమి ఇంగ్రీడియంట్స్ ఉంటాయి, వాటిని ఎలా కలుపుతారు, ఏం చేస్తారని వాటి జోలికి పోకుండా ఉండాలి ఎవరైనా కానీ. గతంలో ఎలా జరిగిందో అలాగే కొనసాగిస్తూ ఉంటే ఇలాంటి పరిస్థితి వచ్చేది కాదు. కానీ పాలక పాలకవర్గాలు వచ్చినప్పుడు అలా ప్రయోగాలు చేయటానికి అదేమన్నా ప్రయోగశాల? అది సాంప్రదాయం, అదొక ధర్మం. దాంట్లో ప్రయోగాలు ఎట్లా చేస్తారు? ఆ ప్రయోగాలు చేయబట్టి వాళ్ళు ఈ పరిస్థితి వచ్చింది. ఏదేమైనప్పటికీ ఏంటంటే ఇది చాలా దారుణమైనటువంటి సంఘటన. దీని తాలూకు ఫలితాన్ని కూడా ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాస్త కోస్తో ఉన్నటువంటి దీన్ని కూడా పోగొట్టుకుంది. కాస్త కోస్తో ఉన్న క్రెడిబిలిటీని కాస్త కోస్తో ఇప్పటికే ఆ పార్టీ అచేతనం అయిపోయింది. చాలామంది నాయకులు వెళ్ళిపోతున్నారు. రాజకీయంగా కూడా ఆ పార్టీ భవిష్యత్తుకి ఈ ఇలా ఈ లడ్డు ప్రసాదం అనేటువంటి అంశం అయితే ఆ పార్టీ భవిష్యత్తుకి ఒక క్వశ్చన్ మార్క్గా మారిందని చెప్పుకోవచ్చు. నాకు తెలిసి ఇంత ఇంత గాయపడినటువంటి హిందూ, ఇంతగా నొచ్చుకున్నటువంటి హిందువులు మళ్ళీ వాళ్ళని ఆదరిస్తారని అయితే నేను అనుకోవట్లేదు.